southafricaతో జరిగిన ఫోర్త్ టీ ట్వంటీ మ్యాచ్లో మన ఇండియా ఘన విజయం సాధించింది. ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో southafrica టీంని ఫుల్గా డామినేట్ చేసి మ్యాచ్తో పాటు సిరీస్ కూడా సొంతం చేసుకుంది. జోహన్నెస్బర్గ్లో జరిగిన ఈ ఫైనల్ టీ ట్వంటీ మ్యాచ్లో ముందుగా టాస్ గెలిచిన team India captain Suryakumar Yadav batting ఎంచుకున్నాడు. అయితే బ్యాటింగ్కి దిగిన టీమిండియాకి ఓపెనర్లు ఇద్దరు ఫ్లయింగ్ స్టార్ట్ అందించారు. ఇద్దరు కూడా బాల్ వన్ నుంచి అగ్రెసివ్ గా బ్యాటింగ్ చేశారు. ఇద్దరు కలిసి ఫస్ట్ వికెట్ కి డెబ్బై మూడు రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. అయితే ముప్పై ఆరు పరుగుల మీద బ్యాటింగ్ చేస్తున్న అభిషేక్ శర్మ సిపామ్లా బౌలింగ్ లో కీపర్ కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. క్రీజులో సెట్ అయి ఉన్న ఓపెనర్ సంజు మాత్రం తన అటాకింగ్ ని కంటిన్యూ చేశాడు. తర్వాత వచ్చిన తిలక్ వర్మతో కలిసి గ్రేట్ ఇన్నింగ్స్ ఆడాడు. ముందు సంజు పవర్ హిట్టింగ్ తో అదరగొడితే ఆ తర్వాత తిలక్ వర్మ కూడా బిగ్ షాట్ ఆడడం స్టార్ట్ చేశాడు. దీంతో ఇద్దరు కూడా పోటాపోటీగా షాట్స్ ఆడారు. స్టేడియం మొత్తం సిక్సర్ల వర్షం కురిపించారు. ఒక దశలో తిలక్ వర్మ సంజుని డామినేట్ చేస్తూ బ్యాటింగ్ చేశాడు. అలాగే ఇరవై ఏడు బాల్స్ లో డెబ్బై ఐదు రన్స్ మీద ఉన్న తిలక్ వర్మ టీ ట్వంటీలో ఫాస్టెస్ట్ సెంచరీ రికార్డును కూడా బ్రేక్ చేసేలా కనిపించాడు. కానీ మధ్యలో southafrica bowlers కాసేపు కొన్ని మంచి బాల్స్ వేయడంతో రన్ రేట్ తగ్గించే ప్రయత్నం చేశారు. అయితే ఇద్దరు కూడా నైన్టీస్ కి రీచ్ అవ్వగానే సింగిల్స్ తీస్తూ కొంచెం స్లో అయ్యారు. ఈ టైంలోనే సంజు గెరాల్డ్ కోయిజ్ వేసిన పద్దెనిమిదో ఓవర్లో తన మూడో సెంచరీకి రీచ్ అయ్యాడు. ఆ వెంటనే పంతొమ్మిదో ఓవర్లో మొదటి బాల్ కి తిలక్ వర్మ కూడా తన సెకండ్ టీ ట్వంటీ సెంచరీని చేరుకున్నాడు. ఇద్దరు సెంచరీలు కంప్లీట్ చేశాక మరింత దూకుడుగా బ్యాటింగ్ చేశారు. ఇద్దరు కలిసి సెకండ్ వికెట్ కి రెండు వందల పది పరుగుల బిగ్ పార్ట్నర్షిప్ ని కేవలం ఎనభై ఆరు బాల్స్ లోనే క్రియేట్ చేశారు. టీ ట్వంటీ cricket లో ఏ వికెట్ కైనా ఇదే బెస్ట్ పార్ట్నర్షిప్. సంజు యాభై ఆరు బాల్స్ ఆడి ఆరు ఫోర్లు తొమ్మిది భారీ సిక్సర్లతో నూట తొమ్మిది పరుగులు చేసి not out గా ఉన్నాడు. తిలక్ వర్మ కేవలం నలభై ఏడు బాల్స్ లోనే తొమ్మిది ఫోర్లు పది భారీ సిక్సర్లతో కలిపి నూట ఇరవై రన్స్ చేసి not out గా నిలిచాడు. వీళ్ళిద్దరి దెబ్బకి టీమిండియా ఇరవై ఓవర్లు బ్యాటింగ్ చేసి రెండు వందల ఎనభై మూడు పరుగుల భారీ లక్ష్యాన్ని southafrica team ముందు ఉంచింది. సంజుకి ఈ సిరీస్ లో ఇది రెండో సెంచరీ కాగా ఈ ఇయర్ టీ ట్వంటీలో మూడో సెంచరీ. దీంతో టీ ట్వంటీ cricket లో ఒకే ఏడాదిలో మూడు సెంచరీలు చేసిన మొట్టమొదటి ప్లేయర్ గా సంజు రికార్డుని సొంతం చేసుకున్నాడు. అలాగే మూడు సెంచరీలతో ఎక్కువ సెంచరీలు సాధించిన వికెట్ కీపర్ గా ఫిలిప్ సాల్ట్ యొక్క రెండు సెంచరీల రికార్డుని బ్రేక్ చేశాడు. ఇక తిలక్ వర్మకి ఈ సిరీస్ లో ఇది బ్యాక్ టు బ్యాక్ సెంచరీ కావడం విశేషం. దీంతో సంజు తర్వాత బ్యాక్ టు బ్యాక్ సెంచరీ సాధించిన సెకండ్ ఇండియన్ గా రికార్డ్ సొంతం చేసుకున్నాడు తిలక్ వర్మ. రెండు వందల ఎనభై నాలుగు పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన southafrica team కి పవర్ ప్లేలోనే మన ఇండియన్ బౌలర్స్ చెక్ పెట్టారు. వచ్చిన బ్యాట్స్మెన్స్ ని వచ్చినట్టే పెవిలియన్ కి పంపించారు. దీంతో southafrica కేవలం పది రన్స్ చేసి నాలుగు మెయిన్ వికెట్లు కోల్పోయింది. southafrica ఓపెనర్లు మరోసారి దారుణంగా ఫెయిల్ అయ్యారు. ఓపెనర్ హెన్రిక్స్ హర్షదీప్ వేసిన మొదటి ఓవర్ మూడో బాల్ కి క్లీన్ బౌల్డ్ అయ్యి డక్అవుట్ అయ్యాడు. ఆ తర్వాత మరో ఓపెనర్ రికల్టన్ హార్దిక్ వేసిన రెండో ఓవర్లో కీపర్ కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో సఫారీ టీం కేవలం ఒక్క రన్ కే రెండు వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత ఓవర్లో కెప్టెన్ మార్క్రమ్ కూడా హర్షదీప్ బౌలింగ్ లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ నెక్స్ట్ బాల్ కే క్లాసన్ కూడా పరుగులేమి చేయకుండా హర్షదీప్ బౌలింగ్ లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. దీంతో మూడు ఓవర్లు కంప్లీట్ అయ్యేసరికి సఫారీ టీం కేవలం పది రన్స్ చేసి నాలుగు వికెట్లు నష్టపోయి ఆల్మోస్ట్ మ్యాచ్ చేజార్చుకుంది. అయితే తర్వాత వచ్చిన మిల్లర్ స్టబ్స్ తో కలిసి మరో వికెట్ పడకుండా కేర్ఫుల్ గా బ్యాటింగ్ చేశాడు. ఇద్దరు కూడా డీసెంట్ బ్యాటింగ్ చేసి స్కోర్ బోర్డు ను ముందుకు తీసుకెళ్లారు. ఇద్దరు కలిసి ఫిఫ్త్ వికెట్ కి ఎనభై ఆరు పరుగులు ఇంపార్టెంట్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. అయితే డేంజరస్ గా మారుతున్న ఈ పార్ట్నర్షిప్ ని వరుణ్ చక్రవర్తి బ్రేక్ చేశాడు. ఇన్నింగ్స్ పన్నెండో ఓవర్ లో చివరి బాల్ కి ముప్పై ఆరు రన్స్ మీద బ్యాటింగ్ చేస్తున్న మిల్లర్ ని క్యాచ్ అవుట్ గా వెనక్కి పంపాడు. అయితే ఆ నెక్స్ట్ ఓవర్ లో ఫస్ట్ బాల్ కి డేంజరస్ గా మారిన స్టబ్స్ ని కూడా బిష్నోయ్ ఎల్బీడబ్ల్యూ గా వెనక్కి పంపాడు. దీంతో తొంభై ఆరు పరుగుల దగ్గర సఫారీ టీం ఆరు వికెట్లు కోల్పోయింది. అయితే కాసేపు మార్కో జెన్సన్ ఫైట్ చేసినప్పటికీ మరో ఎండ్లో సపోర్ట్ లేకపోయింది. southafrica టీం నూట నలభై ఎనిమిది రన్స్ కి కుప్పకూలింది. ఫైనల్ గా మన టీమిండియా అయితే నూట ముప్పై ఐదు పరుగులు భారీ తేడాతో విజయం సాధించింది. ఇండియా బౌలింగ్ లో అర్ష్దీప్ సింగ్ మూడు వికెట్లు పడగొట్టగా వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ రెండేసి వికెట్లు తీశారు. హార్దిక్, బిష్నోయ్, రమన్దీప్ చెరో వికెట్ తీసుకున్నారు. ఫైనల్ గా టీమిండియా నాలుగు మ్యాచ్లు టీ ట్వంటీ సిరీస్ ని మూడు ఒకటి తేడాతో సొంతం చేసుకుంది. సూపర్ సెంచరీ చేసిన తిలక్ వర్మకి మ్యాన్ ఆఫ్ the match అవార్డుతో పాటు man of the series award కూడా దక్కింది.